జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన జనసేన, జనసేన. జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన జనసేన, జనసేన. జనం గోడు వినడానికి, జనం తోడు అనడానికి, జనం వైపు అడుగేసిన సేన జనసేన. జనమే తన సేన, జనమే తన సేన. కనుకనే కదిలెదిలా జనంలోకి జనసేన, జనంలోకి జనసేన, జనంలోకి జనసేన. జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన జనసేన.
మహాగణుడైన మా తండ్రి, మహోన్నతుడా, జీవాధిపతివైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఇదిగో మీ కుమారుడు నాయన ధరం తేజ్ దగ్గర మా మధ్యకు వచ్చారు. నాయన ఏది మీకు యోగ్యమో అది మీరు అనుగ్రహించండి. మొట్టమొదటిగా మా తండ్రి అనేక హృదయాలు ఆకర్షింపడానికి సహాయం చేయండి. ఒక మంచి నాయకులు ఎన్నుకోవడానికి ప్రజలు కూడా గుర్తింపు దయచేయండి. మేలు చేసి మహిమ మీరు పొంది కృప చూపమని, ప్రయాస వ్యర్థం కాకుండా సహాయం చేయండి. అనేక మంది ప్రజలు నాయన నా తండ్రి నాయన మీ కుమారుని అర్థం చేసుకుని మంచి ఓటు సహాయం చేసి మీ బాబు గారిని కూడా జ్ఞాపకం చేసుకుని.
సమస్యని గుర్తించి సమస్యకై చర్చించి సమస్యపై సమర భేరి మోగించిన సేన జనసేన. పరిష్కారమే పరాకాష్ఠగా పారబట్టి పలుగుబట్టి పోరాడే మన సేన, పోరాడే మన జనసేన. జనమే తన సేన, జనమే తన సేన. కనుకనే కదిలెదిలా జనంలోకి జనసేన, జనంలోకి జనసేన, జనంలోకి జనసేన. జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన జనసేన, జనసేన.
చిన్న వెల్లమిల్లిలో కాకర్లమూడి గ్రామానికి చెందిన వారు మన ఉంగుటూరు మండల అధ్యక్షులు పంది రాంబాబు గారి ఆధ్వర్యంలో ఈరోజు అనేక పార్టీల నుంచి జాయిన్ అవ్వడం జరిగింది. వారందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, వీళ్ళు మన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఆశయాలు, ఆయన నిర్ణయాల గురించి అన్ని అర్థం చేసుకుని ఆయన వెంటే నడుస్తామని అందరూ జాయిన్ అవ్వడం మంచి శుభ పరిణామం. అలాగే మనం మొన్న పెద్దమిల్లి గ్రామంలో కూడా జనంలోకి జనసేన అనే కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా జరిగింది అక్కడ. అలాగే ఈ చిన్న వెల్లమిల్లిలో కూడా ఈరోజు ఎంతో అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మన ఈ గ్రామాల్లో చూసినప్పుడు ఎక్కడ చూసినా రోడ్లు సరిగ్గా లేవు. అలాగే డ్రైనేజ్ వ్యవస్థ కూడా చాలా దారుణంగా ఉంది. ఇక్కడ ఇంకా తాటాకిళ్ళు ఉన్నాయి, కొంతమందికి లోన్లు ఇవ్వలేదని రకరకాల సమస్యలు చెప్తున్నారు. ఎందుకంటే మనం 50 రోజులు వేచి ఉన్నామంటే మనకు కావలసిన పనులన్నీ కూడా మనం నెరవేర్చుకునే సమయం దగ్గరైందని ఈ వైఎస్ఆర్సీపీని ఓడించే దిశగా మనందరం కూడా కంకణం కట్టుకుని మీరందరూ కూడా జనసేనకి గ్లాసు గుర్తుపై ఓటు వేయాలని మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. జై జనసేన, జై జనసేన, జై జనసేన, తెలుగుదేశం జనసేన ఐక్యత.
స్వపక్షము కాదంటూ విపక్షము కాదంటూ ప్రజాపక్షమేనంటూ నినదించిన సేన సమాజానికై స్వదేశానికి.